Tula Rashi వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఈ స్త్రీ కారణంగా మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ స్త్రీ మిమ్మల్ని దారుణంగా మోసం చేయాలని చూస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మోసం చేయాలనుకుంటుంది, అలానే కాకుండా ఈ మూడు రోజులు మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, ఏ పరిహారం చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది, ఇదంతా కూడా ఇప్పుడు ఏంటంటే కనుక తెలుసుకుందామండి. అందుకే వీడియోని క్లుప్తంగా చూడండి, అంటే వినండి, వింటేనే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా మీకు కొన్ని పరిహారాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ పరిహారాలు కూడా మీరు చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ఈ చెడు దిష్టి కావచ్చు, నరదిష్టి కావచ్చు, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మీకు అంటే సరిగ్గా ఉండకపోవటం, కొన్ని ఇబ్బందులు అనేవి రావటం, ఇదంతా కూడా మీకు అంటే జరుగుతూ ఉంటుంది కదా. వాటి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి, మూడు రోజులు ఎలా ఉండబోతుంది, ఏ స్త్రీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతుంది, అసలు ఎందుకు ఈ స్త్రీ మీ జీవితంలోకి రావాలనుకుంటుంది, ఇదంతా కూడా ఇప్పుడు ఏంటంటే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మనం చూసుకుంటే మనకు తులా Rashi వారండి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. చాలా అందమైన అంటే వ్యక్తులండి, అందమైన మనసు ఉంటుంది, అందరినీ కలుపుకొని పోతారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం వీరికి రాదండి. నిజం చెప్పాలంటే అసలు అబద్ధాలు మాట్లాడరనమాట. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు, కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. అలా మాట్లాడుతారు కాబట్టి ఏంటంటే కనుక శత్రువులు అంటే కొంతమంది శత్రువులు ఏంటంటే కనుక వీరి మీద చాలా కోపంతో అంటే రగిలిపోతారు. కొంతమంది ఏంటంటే కనుక వీళ్ళ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కావచ్చు, వీళ్ళ ఫ్రెండ్స్లో కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి వీళ్ళని దూరం పెడుతూ ఉంటారు. మొహం మీద చెప్పేస్తే ఎవరైనా సరే ఏంటంటే కనుక ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా కొంతమంది వెనకాడుతారు కదా, అలా కొంతమంది వీరి నుంచి దూరం అయిపోతారనమాట. అయినా పర్వాలేదు, ఉన్నవాళ్లే నా వాళ్ళు, పోయిన వాళ్ళు ఎవరో అనుకొని వీళ్ళు ఏంటంటే సర్దుకుపోతారండి. అసలు వీళ్ళు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా టాలెంట్ అనేది ఉంటుందండి. అంటే టాలెంట్ అంటే కనుక మల్టిపుల్ టాలెంట్ అని చెప్పొచ్చండి. వీళ్ళ ఆలోచన విధానం కావచ్చు, వీళ్ళు ఉండే విధానం అంటే పద్ధతి కావచ్చు, అలానే కాకుండా వీరు మాట్లాడే విధానం కూడా అండి బాగుంటుందన్నమాట. అలానే కాకుండా ఈ తులా Rashi వారికి ఏంటంటే కనుక చిన్నప్పటి నుంచి అండి కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువే అండి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. నా కుటుంబాన్ని ఒక స్థాయిలో నిలబెట్టాలి, నా కుటుంబాన్ని నేను చక్కగా నెట్టుకు రావాలన్నట్టుగా కష్టపడుతూ ఉంటారు. కష్టజీవులు అన్నమాట. చాలా వరకు కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక దుఃఖం వచ్చినప్పుడు ఏడవటం, అలానే కాకుండా సంతోషపడుతూ ఉంటారు. లైఫ్లో ముందుకు వెళతారు, పడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు, ముందుకు వెళుతూ ఉంటారు. కానీ లైఫ్లో ఏంటంటే కనుక వీళ్ళు ఒక గోల్ పెట్టుకుంటారు. ఆ గోల్ రీచ్ అవ్వటానికి ఎంత కష్టమైనా సరే భరిస్తారని చెప్పొచ్చండి. Tula Rashi వారికి ఏంటంటే కనుక జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏంటంటే కనుక సహాయం చేస్తూ ఉంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు. ఏది జరిగినా కానీ నా మంచికే జరిగిందని అనుకుంటూ ఉంటారండి. కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే కనుక నా అనుకున్న వాళ్ళు నన్ను మోసం చేసినా అంటే బాధపడరండి. బాధ ఉన్నా కానీ బయటికి చెప్పుకోరు. ఒంటరిగా ఉండటం, ఏడవటం, ఎవరికి చెప్పుకోకపోవటం, దిగులు, బాధ ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోవడం, పైకి నవ్వు అంటే నవ్వుతూ ఉంటారు. ఆ నవ్వు వెనకాల ఏంటంటే కనుక ఎన్నో కష్టాలు, ఎన్నో దుఃఖాలు, ఎన్నో బాధలు అన్నమాట. అలా ఏంటంటే అనుభవిస్తూ లైఫ్ని లీడ్ చేస్తున్నారని చెప్పొచ్చు.
Tula Rashi వారు నిజాయితీ పరులండి. ఏదైనా సరేనండి చేస్తా అంటే చేస్తారు, చెయ్యరంటే మాత్రం అసలు చెయ్యరనమాట. అలా మాట మీద ఉంటారు. మాట తప్పటం కానీ, మాటను అంటే నిలబెట్టుకోకపోవటం కానీ ఇలాంటివి చేయరనమాట. ఫ్యామిలీకి అయితే ఎక్కువగా ఏంటంటే కనుక వీళ్ళు అంటే ఫ్యామిలీకి ఎక్కువగా అండి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీకి ఎక్కువగా ఇది చేస్తారనమాట. ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి ఫ్యామిలీని ఎక్కువగా ట్రీట్ చేస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఫ్యామిలీ కోసం ఏదైనా చేస్తారండి వీరు. అంటే అందరినీ కూడా హ్యాపీగా చూసుకోవాలి, నేను కూడా బాగా ఎదగాలి, నేను కూడా లైఫ్లో ముందుకు వెళ్ళాలి, అలానే నా ఫ్యామిలీ కూడా బాగుండాలని కోరుకుంటారనమాట. ఎవ్వరు ఎంత ఎదిగినా కానీ ఒకరిని చూసి కుళ్ళుకోవటం కానీ, కుతంత్రాలు జరపటం కానీ, జలస్గా ఫీల్ అవ్వటం కానీ ఇలాంటివి చేయరండి. అందరిలాగా నేను ఎదగాలి, నా కాళ్ళ మీద ఉండాలి, నేను లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకుంటారు. కానీ ఒకరు బ్రతుకుతున్నారే అని చూసి ఓర్వలేకపోవటం ఇలాంటివి అయితే వీళ్ళు చెయ్యరు. వాళ్ళు బ్రతుకుతున్నారు కదా, నాకు కూడా ఒక రోజు వస్తుంది, నేను కూడా లైఫ్లో ముందుకు వెళతా అని సర్దుకుపోతారనమాట. కానీ ఈ రోజు డబ్బు ఉందని ఎగిసెగిసి పడటం, రేపు డబ్బు లేదని ఏంటంటే కనుక గమ్మునుండటం ఇలాంటివి చెయ్యరండి. ఎప్పుడు ఒకే మాదిరిగా ఉంటారు. ఈ రోజున్నా రేపున్నా ఎల్లుండున్నా డబ్బున్నా లేకపోయినా ఒకే రకంగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ, బాధ పెట్టడం కానీ, మోసం చేయటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక అవసరాలు తీర్చుకుని వాళ్ళని దూరం పెట్టడం కానీ ఇలాంటివి వీళ్ళు చెయ్యరు. అసలు అసలు చేసే తత్వం కూడా వీళ్ళలో ఉండదు. అంటే కొంతమందిలో ఉండొచ్చు కానీ మ్యాక్సిమం అయితే తులారాశిలో వాళ్ళైతే ఉండరండి. అంటే ఒకరిని మోసం చెయ్యరనమాట. ఎంతసేపు ఉన్నా కానీ అందరినీ బాగా చూసుకుంటారు. అందరికీ ఏంటంటే కనుక వీళ్ళ వంతు సహాయం అనేది చేస్తారండి. ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ ఏదైనా మాట ఇస్తే మాత్రం ఆ మాటని నిలబెట్టుకుంటారండి, మాటని తప్పరనమాట. Tula Rashi వారికి ఇక్కడ మనం గమనించుకుంటే ఫ్యామిలీ పరంగా బాగుంటుందండి. ఫ్యామిలీ పరంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు లేవు. ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఫుల్గా ఉందన్నమాట. అలానే అమ్మ నాన్న పరంగా కూడా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, సమయానికి డబ్బు అందుతుంది. అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలు తీరుతాయి. ధన సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా Tula Rashi వారికి ముఖ్యంగా మనం గమనించుకుంటే వీరికి చీ కొట్టిన వ్యక్తులండి. మిమ్మల్ని ఏంటంటే కనుక మీ అవసరాలు తీర్చుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి చాలా వరకు కూడా ఏంటంటే మీ దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టిన వ్యక్తులు మళ్ళీ మీ కంట పడతారండి. వాళ్ళు ఏంటంటే మా తప్పు అయిపోయింది, మిమ్మల్ని క్షమించండి అని మీ వెంటే తిరుగుతూ ఉంటారనమాట. మీతో మాటలు కలపాలి, మీతో మళ్ళీ అంటే క్లోజ్గా ఉండాలనుకుంటారు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, శత్రువు ఎప్పుడు శత్రువే అండి. ఎంత పైకి మంచిగా నటించినా కానీ లోపల ఎంతో కొంత ఈర్ష్య అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టండి. జాలి అనేది మీకు ఎక్కువగా ఉంటుందండి. ఎవరిని పడితే వాళ్ళని క్షమించటం, ఎవరిని పడితే వాళ్ళని దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. ఆ వ్యక్తులే మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి మళ్ళీ ఏంటంటే జీవితంలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అయినా కానీ ఏంటంటే కనుక పర్వాలేదులే నా వాళ్లే కదా అని సర్దుకుపోతారనమాట. ఇక ఇక్కడ ఏంటంటే వృత్తి ఉద్యోగ పరంగా బాగా కలిసి వస్తుందండి. వృత్తుల పరంగా బాగుంటుందండి. ఈ మూడు రోజులు కూడా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఏంటంటే కనుక చక్కటి ఫలితాలు అయితే పొందబోతున్నారు. వ్యాపార పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బందులు అయితే లేవు. సమయానికి అంటే డబ్బు అందుతుంది కాబట్టి బిజినెస్ని ఇంకా మీరు ఏంటంటే కనుక ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. బిజినెస్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. బిజినెస్ పరంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అయితే లేవు. అలానే విద్యార్థులకు కూడా అనుకూలించే సమయం అండి. విద్యలో బాగా రాణిస్తారు. చక్కగా ఏంటంటే కనుక దైవానుగ్రహం వల్ల వీళ్ళు ముందుకు వెళతారు. పోటీ పరీక్షల్లో కూడా వీరు రాణించే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. పోటీ పరీక్షల్లో కూడా ఏంటంటే కనుక లైఫ్ అంటే బాగా రాణిస్తారు. చదివింది గుర్తుకుంటుంది, పాస్ మార్కులు అనేవి వస్తాయి, ఇబ్బంది అయితే లేదు. విద్యార్థులు కూడా బాగుంది. అలానే కాకుండా వృత్తి చేసే వాళ్ళకు కూడా బాగుంది, ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే కనుక బాస్ నుంచి ప్రశంసలు లభించడం, ఉద్యోగంలో ఏంటంటే చిన్న పోస్ట్ నుంచి పెద్ద పోస్టుకు అంటే వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇది అందరికీ జరుగుతుందని అయితే చెప్పట్లేదు, కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. బండ గుర్తుది గుర్తుపెట్టుకోండి. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక దాని మీద చర్చ జరగటం, అలానే కాకుండా బాస్ నుంచి ప్రశంసలు అందుకోవటం, ఉద్యోగంలో ఏంటంటే కనుక కొన్ని మార్పులు మీరు చూసే అవకాశం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మనం ముందే చెప్పాం కదా మల్టిపుల్ టాలెంట్ అని. ఒక తులారాశి వారికి తెలివి ఎక్కువగా ఉంటుందండి. రాని పని అంటూ ఏది ఉండదు. ఏదైనా సరే ఏంటంటే కనుక రాకున్నా పర్వాలేదు, ఆలోచించి కూడా దాన్ని ఏంటంటే కనుక కంప్లీట్ చేస్తారు. అలా ఏంటంటే మైండ్ అనేది ఉంటుందన్నమాట. వీళ్ళకు చాలా షార్ప్ మైండ్ అండి, అంటే తెలివి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఏంటంటే కనుక ఇట్టే చేసేస్తారనమాట. అలా ఏంటంటే మంచి ఫలితాలను అయితే పొందుతారండి. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుందండి. కోర్టులో ఏదైనా కేసు నడుస్తున్నా, ఏదైనా అంటే చిన్నదో పెద్దదో మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుందండి. మూడు రోజులు అసలు ఊహించరనమాట, ఏంటి ఇన్ని అంటే ఇంత చక్కగా కలిసి వస్తుంది, కాలం మీకు అనుకూలంగా ఉందన్నమాట. ఇక్కడ కాలం అనుకూలంగా ఉంది కాబట్టి మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. తులారాశి వారికి ఏంటంటే తిరుగులేదండి మూడు రోజులు కూడా. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి మీరు సర్దుకుంటారు, వాటి నుంచి మీరు బయటపడతారు. ఇక్కడ ఏంటంటే మనం గమనించుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు ఒక స్త్రీ కారణంగా, అంటే ఈ స్త్రీ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఇప్పుడు కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. ఈ మూడు రోజుల్లో మీకు నరకం అంటే ఏంటో అనేది చూపించాలనుకుంటుందండి. ఈ స్త్రీ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు అంటే పట్టిన శని అని కూడా చెప్పొచ్చు. ఈ స్త్రీ వల్ల చాలా బాధపడతారండి, తెలిసిన వాళ్లే అనమాట, తెలియని వాళ్ళైతే కాదు. కాబట్టి ఏంటంటే ఎవరైనా స్త్రీలండి మీ దగ్గరికి వచ్చి ధనం అడిగినా, ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చి నాకు ఈ హెల్ప్ చెయ్యని చెప్పినా సరేనండి, ముందుగా ఏంటంటే ఆలోచించకుండా చెయ్యనని చెప్పేయండి. ఎందుకంటే స్త్రీల జోలికి మాత్రం వెళ్ళకండి. కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది, నిందలు పడతాయి. అలానే కాకుండా కొన్ని ఏంటంటే కనుక అనుకోని అంటే సంఘటనలు ఎదుర్కొంటారనమాట. ఎలా అంటే మీరు మంచి చేద్దామని చూసినా కానీ అది చెడుగా మారుతుంది, నలుగురిలో నవ్వుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు, మీకు క్లోజ్గా ఉండేవాళ్ళు, ఎవరైనా తెలియని వాళ్ళైనా సరే స్త్రీలు ఈ మూడు రోజుల్లో ఏదైనా అడిగితే లేదని డైరెక్ట్గా చెప్పేయండి. వాళ్ళతో అక్కడికే ఏంటంటే కనుక మాటల్ని ఇంకా ముగించుకోండి. ఎక్కువగా ఏంటంటే కనుక వాళ్ళని సాగదీయటం కానీ, వాళ్ళతో ఇంకెక్కువగా ఏంటంటే కనుక అంటే మాట్లాడటం కానీ చెయ్యకండి, దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. కావున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, స్త్రీలకు మాత్రం హెల్ప్ చేయకండి. ఈ మూడు రోజులలో స్త్రీలకు హెల్ప్ చేస్తే మాత్రం భారీ నష్టం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ తర్వాత మీరే ఇబ్బంది పడతారు, బాధపడతారు. కాబట్టి స్త్రీలను అవాయిడ్ చేయడమే బెటర్ అని చెప్పొచ్చు. అందరికీ జరుగుతుంది. మ్యాక్సిమం అంటే మనకు తెలియని వాళ్ళు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కూడా కొంచెము డబ్బు పరంగా హెల్ప్ చేయమన్నా కానీ చేయకూడదు. ఒకవేళ డబ్బు ఇస్తే తిరిగి అదైతే రాదు. ఏదైనా హెల్ప్ చేస్తే మీరు మంచి చేసినా కానీ దాన్ని చెడుగా వాళ్ళు చిత్రీకరిస్తారు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక వాళ్ళు మీ మీద కుళ్ళు కుతంత్రాలతో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టడమే వాళ్ళ లక్ష్యం కాబట్టి వాళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడతారు. అందుకే మాట్లాడినప్పుడే నేను చెయ్యను లేదని చెప్పేస్తే మీకు బెటర్. లేకపోతే ఏంటంటే కనుక బాధలు పడాల్సిన అంటే సిచ్యువేషన్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీకు ఏంటంటే కనుక ఆ పరమశివుడి యొక్క దయ వల్ల ఆ పరమశివుడు మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి, అంటే ఆ శివయ్య మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు కాబట్టి, శివయ్య అనుగ్రహం వల్ల ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా అండి బాగా కలిసి వస్తుందండి, ఇబ్బందులు లేవండి. నిజం చెప్పాలంటే కనుక అంటే మనం ముందే చెప్పాం కదా, ఈ ప్రమోషన్స్ రావటం కానీ, ఉద్యోగంలో ఏంటంటే కనుక బాగా బదిలీలు అవ్వటం కానీ, కొంచెం ప్రమోషన్స్తో పాటు ఉద్యోగం చేసే వాళ్లకు ఉద్యోగం లేదని బాధపడే వారికి ఈ మూడు రోజులలో కనుక గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి Tula Rashi వారికి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అది చిన్నదా పెద్దదా పక్కన పెడితే మాత్రం మీరు గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వస్తుంది. ఇదంతా కూడా పరమశివుడి యొక్క దయ వల్లనే జరుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా గ్రహస్థితిని కూడా అంచనా వేసుకుంటే మాత్రం గ్రహాలు అనుకూలించబోతున్నాయి. గ్రహాల్లో కొన్ని మార్పులు చేర్పులు ఉన్నప్పటికీ కూడా గ్రహాలు అయితే మీకు అనుకూలంగా ఉంటాయి. గ్రహస్థితి వల్ల మీకు ఆ పరమశివుడి దయ వల్ల ఏంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. కావున గుర్తుపెట్టుకోండి, మీరు అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం విభూతిని బొట్టులాగా పెట్టుకొని వెళ్ళండి. కంఠం దగ్గర కానీ లేదంటే నుదుటి దగ్గర కానీ. కొంతమందికి పెట్టుకోవడం ఇష్టం ఉండకపోవచ్చు, కానీ మ్యాక్సిమం పెట్టుకోవడానికైతే ట్రై చేయండి. అలా పెట్టుకుని ఏదైనా పని మీద వెళితే, ఏదైనా పని కోసం మీరు వెళ్ళినా ఖచ్చితంగా ఆ పని పూర్తవుతుంది. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం కంఠం దగ్గర విభూతిని పెట్టుకుని కనుక వెళితే, అంటే ఇలా జస్ట్ ఇలా తాకిందా లేదన్నట్టుగా అంటించుకోండి, అలా వెళితే మంచిదనమాట. ఇంకా తర్వాత మీకు ఇలా ఏంటంటే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయండి, ఇబ్బందులు అయితే లేవు. శివుడి అనుగ్రహం వల్ల ఏంటంటే కనుక ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని ఆ పరమశివుడే కాపాడుతున్నారు ప్రతిసారి కూడా. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలన్నా కానీ ఆ పరమశివుడి యొక్క దయ వల్లనే. ఈ పరమశివుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి మీ లైఫ్లో మీరు చాలా చేంజెస్ని చూస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఈ మూడు రోజులు కూడా ఇంకా చాలా చేంజెస్ని అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. అసలు మీరు ఏంటంటే కనుక ఎక్స్పెక్ట్ చేయండి, అన్ని చేంజెస్ అనేవి ఉంటాయన్నమాట. లైఫ్ ఏంటంటే కనుక అంత బాగా సాగుతుంది. మూడు రోజులు ఎలా గడిచిపోతుంది, అసలు ఎన్ని ట్విస్టులు ఉంటాయో చూడండి. చిట్టి రూపంలో డబ్బు రావటం, ఫైనాన్షియల్గా కూడా మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది, ఆర్థికంగా బాగుంటుంది, కొన్ని సమస్యల నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, ధనలాభం కలుగుతుంది, రుణ బాధలు తీరిపోతాయి, అప్పుల్ని తీర్చుకోగలుగుతారు, మనశ్శాంతి అనేది లభిస్తుంది, పిల్లల పరంగా బాగుంటుంది, ఇబ్బందులు అనేవి ఉండవు. కొంచెం ఆలోచన అనేది ఏంటంటే కనుక తగ్గిపోతుంది. ఎక్కువగా ఆలోచించటం కానీ, డిప్రెషన్లోకి వెళ్ళటం కానీ, బాధపడటం కానీ ఇలాంటివి కొంచెం తగ్గే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి, లేవని చెప్పలేము. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక గ్రహస్థితి అనేది ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి బాగుండదు. గ్రహాలు మనకు అనుకూలంగా ఉంటే మన స్థితిగతులన్నీ కూడా బాగానే ఉంటాయి, మనకు అన్నీ జరుగుతాయి. అన్నం అంటే మనం కోరిందల్లా మన సొంతం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు గ్రహాలు మనకు అనుకూలించకపోతే మనము అనుకున్న పనులు జరగవు, కొన్ని పెండింగ్లో పడిపోతాయి, బాధలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. కావున కొంచెం ఏంటంటే గ్రహస్థితి వల్ల కొద్దిగా సమస్యలు అయితే ఉన్నాయి, లేవని చెప్పట్లేదు. అంత పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏం కాదు, చిన్న చిన్నవే. కాకపోతే వాటిని మీరు ఏంటంటే కనుక సాల్వ్ చేసుకోగలుగుతారు. ఇక ఆ తర్వాత మీకు నరదిష్టి విపరీతంగా ఉంటుంది. మనం ఎప్పుడు చెప్తాం కదా, తులారాశి వారికి అయితే నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. మరి ఆ నరదిష్టి పోవాలంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఒక నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకోండి. కర్పూరం అంటే కనుక మనం హారతిస్తాం కదా, ఆ కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక వాటిని తల చుట్టూదా తొమ్మిది సార్లు తిప్పి ఇంటి బయట పెట్టి కాల్చేయండి. ఇంట్లో కాల్చకూడదు, ఎందుకంటే నరదిష్టిని పోగొట్టడానికి, నరదిష్టి నివారణకి ఏంటంటే కర్పూరం అనేది ఉపయోగపడుతుంది. మీ రాశిని బట్టి చెప్పబడుతుంది అనమాట. కావున మీరు గుర్తుపెట్టుకోండి, ఈ కర్పూర బిళ్ళలు తీసుకుని అంటే తల చుట్టూతా తిప్పి వాటిని కాల్చేయడం వల్ల నరదిష్టి అనేది కొంచెం తగ్గుతుంది. అంతా పోతుందని చెప్పట్లేదు, ఎంతో కొంత అయితే నరదిష్టి పోతుంది కదా. నరదిష్టికి ఏంటంటే కనుక నల్లరాలు సైతం పగులుతాయండి. మనం ఎంత మనుషులం కాబట్టి నరదిష్టిని తొలగించుకోవాలంటే పరిహారం చేయండి. ఎప్పుడైనా చేయొచ్చు, మూడు రోజుల్లో ఎప్పుడు చేసినా కానీ నరదిష్టి అనేది ఎంతో కొంత పోవటం అనేది జరుగుతుంది. ఇంకా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయండి. ఇంకా.